హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నైట్ ఫుడ్ ఏం చేస్తున్నానో చూడండి. ఉర్లగడ్డ ఫ్రై. ఉర్లగడ్డ ఫ్రై అంటే మన ఇండియాలో నీళ్ళు పోసి ఉడకపెట్టి అలా చేస్తాం కదా, అలా చేయనండి నేను. ఇక్కడ ఇలా చేస్తాను. ఉర్లగడ్డలు ఇలా పుల్లలు పుల్లలుగా కట్ చేసుకుంటాను. ఉర్లగడ్డలే ఇట్లా పుల్లలు పుల్లలుగా కట్ చేసుకొని ఇలా నూనెలో ఫ్రై చేస్తాను అన్నమాట. చూసారా? అందరూ మన ఛానల్లో అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే చాలా సపోర్ట్ చేస్తున్నారు మన యూట్యూబ్లో ఉన్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీకు అందరికీను. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలా చేయాలి. బాగుంటాయి చూసారా? ఫ్రై బతాతా అంటే ఉర్లగడ్డ ఫ్రై అన్నమాట. ఇలా నూనెలో వేసి ఫ్రై చేస్తాను. తర్వాత చికెను ఏమంటే ప్రైవేట్గా వస్తుందండి, మన ఇండియాలో KFC అంటారు కదా, అలాగన్నమాట. చూసారా? ఇవి ఫ్రై చేస్తాను, నూనెలో వేసి ఫ్రై చేస్తాను. ఇవి ప్రైవేటుగా అంగల్లో తీసుకొస్తారనమాట, అంగిల్లో తీసుకొస్తారు. అవి ఫ్రై చేస్తాను. ఇవి బతాతా ఫ్రై అంటే ఉర్లగడ్డ ఫ్రై. నైట్ ఫుడ్ ఇదే ఫ్రెండ్స్ వాళ్ళకి, మాకు కూడా ఇదే. బతాతా అంటే ఉర్లగడ్డ, అరబీలో బతాతా అంటారు, మన తెలుగులో ఉర్లగడ్డ అంటారు. బతాతా ఫ్రై ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నూనెలో వేసి ఫ్రై చేసి చేస్తాను. బాగా తింటారు, బాగుంటాయి తినడానికి కూడా. ఇలా చూడండి, ఫ్రై చేసినవి గోల్డ్ కలర్లో బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్కి సపోర్ట్ చేయండి అందరికీ. అలాగే బయట దేశంలో కష్టపడాలంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్ అందరికీను. ఆకలికి భరించుకోవాలి, నిద్రకి తట్టుకోవాలి, నిద్రని ఆపుకోవాలి, ఆకలి భరించుకోవాలి, అన్నిటికీ భరించుకొని కష్టపడితేనే ఈ గల్ఫ్ దేశాల్లో మనం కష్టపడతాము, లేదంటే కష్టపడలేము. అందరూ వచ్చే వాళ్ళందరూ ఎవరైనా సరే అందరూ తెలుసుకొని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోవాలి, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అనుకుంటే ఇక్కడ కష్టపడలేము, మనం ఉండలేమండి. ఎవరైనా సరే గల్ఫ్కి వచ్చేవాళ్ళు అన్నిటికీ అన్నిటికీ ఓర్చుకొని ఇక్కడ కష్టపడితేనే ఉండగలుగుతాము, అది ఎవరైనా సరే. ఓకే ఫ్రెండ్స్, చిన్న వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.